Star nine news స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, అత్యాధునిక టెక్నాలజీతో గూడూరు లో ఏర్పాటు చేసిన మెడిప్లస్ బ్లడ్ బ్యాంక్ ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గూడూరు పట్టణంలోని జాండ్ర వీధి నందు అత్యాధునిక టెక్నాలజీతో నూతనంగా ఏర్పాటు చేసిన మెడిప్లస్ బ్యాంక్ను గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గూడూరు ప్రజలకు, చుట్టుపక్కల వారికి ఇదొక వరం. అత్యధిక టెక్నాలజీతో గూడూరులో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమన్నారు. మనకు బ్లడ్ కావాలంటే నెల్లూరుకి వెళ్లి తెచ్చుకోవాలి, కానీ ఈ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయడం వలన మనకు దగ్గరలోనే దొరుకుతుందన్నారు. ఇక్కడ దాతలు ఇచ్చినటువంటి బ్లడ్ను సేకరించి టెస్టులు చేసి స్టోర్ చేసి వారికి సరిపడే బ్లడ్ గ్రూప్ను అందిస్తారన్నారు. సుమారు కోటి రూపాయల పరికరాలతో ఈ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసిన యాజమాన్యం మల్లికార్జునారెడ్డి, జగన్, సురేష్లకు ఎమ్మెల్యే హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు.
నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు గూడూరు పట్టణంలో మెడిపల్స్ బ్లడ్ బ్యాంక్ని నూతనంగా ఏర్పాటు చేసినటువంటి సోదరుడు మల్లికార్జున రెడ్డి గారికి, అలాగే జగన్ గారికి, సురేష్ గారికి, అలాగే ఇక్కడ ఈ యొక్క మెడిప్లస్ మెడికల్ ఆఫీసర్ మా చక్రవర్తి గారికి, అలాగే పెద్దలు మా గురువులు మా గోపాలన్న గారికి, అలాగే పెద్దలు డాక్టర్ రమణయ్య గారికి, తులసి అన్న గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, అలాగే మా భాస్కర్ రెడ్డి గారికి, నటులు భాస్కర్ రెడ్డి గారికి, మా కరుణాకరణకి, అలాగే వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్కి అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నా. నిజంగా పైకి మాత్రం చూసేదానికి ఏం లేదు, కానీ లోపల వస్తే నిజంగా కళ్ళు తిరిగిపోయేటువంటి పరిస్థితి. అంతా కూడా దాదాపు కోటి పైగా ఎక్విప్మెంట్ కేవలం బ్లడ్ కోసమే పెట్టి గూడూరులో పెద్దలు మా డాక్టర్ గారు రమణ గారు చెప్పినట్టు హాస్పిటల్ అయితే ఒకటి ఉంది, కానీ పాపం వాళ్ళు కూడా రక్తం దొరక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. మొన్నకు మొన్న మేము గ్రౌండ్లో తిరుగుతున్నప్పుడు ఒక బిడ్డకి బ్లడ్ కావాలంటే కూడా ఇబ్బంది పడ్డాం. ఆ బ్లడ్ని టెస్ట్ చేయకుండా ఎక్కించినందుకు. ఇక్కడ ఏంటంటే బ్లడ్ నాకు కావాలంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న బ్లడ్ని ప్లస్ నా బ్లడ్ని మ్యాచ్ చేసి సూట్ అయితేనే అది ఇచ్చేటువంటి కార్యక్రమం. కానీ అక్కడ లేదు కాబట్టి ఆ బిడ్డకి విపరీతమైన జ్వరం వచ్చి మళ్ళీ ఇబ్బందికర పరిస్థితి పరిస్థితి కూడా జరిగింది మొన్న. కానీ ఇక్కడ అధునాతనమైనటువంటి ఎక్విప్మెంట్స్ పెట్టి, అలాగే ముఖ్యంగా ప్లేట్లెట్స్ దారుణ పరిస్థితి మాకు తెలుసు. మా కళ్ళ ముందే చాలామంది అవి లేక చనిపోయారు. చాలామంది నెల్లూరుకి, చెన్నైకి పోయి చూపించుకున్నారు. డబ్బులున్నోళ్ళు అయితే ఇబ్బంది లేదు, డబ్బులు లేని అప్పు చేసుకొని పోయేటువంటి పరిస్థితి ఉంది. కానీ అసలు నిరుపేదలు ఖచ్చితంగా ఆ ప్లేట్లెట్స్ లేకపోతే చనిపోతారు, వాళ్ళు బతికేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మా వాళ్ళు మల్లికార్జున రెడ్డి వాళ్ళ బృందం ఇక్కడ ప్లేట్లెట్స్ కూడా దొరికేటువంటి కార్యక్రమాన్ని కూడా పెట్టినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాయి. అట్లాగే వీళ్ళందరికీ కూడా ఈ మంచి సెంటర్లో ఇటువంటి మంచి గృహాన్ని ఇచ్చినందుకు అన్న సుధాకర్ అన్న గారికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే బ్లడ్ బ్యాంక్ అంటే మామూలుగా ఎవరు ఇవ్వరు, కానీ అన్న గూడూరు ప్రజల ఆరోగ్యాన్ని ఆలోచించి దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ యొక్క ఇంటిని ఇచ్చారంటే నిజంగా ఆయన్ని అభినందిస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడే అడిగాం, ఈ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఏమైనా డబ్బులు ఏమన్నా ఇక్కడ చెల్లించాలని అడిగాం. వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ గవర్నమెంట్ వాళ్ళు ఏ విధంగా తీసుకుంటే జీవో ప్రకారం మేము కలెక్ట్ చేస్తాము అంతే తప్ప. అయితే ఇంకోటి చెప్పారు, పేదల పరిస్థితి ఏందని అంటే, సార్ నిరుపేదలు అయితే ఫ్రీగా చేస్తాం సార్ అన్నారు. అది అది చాలు, ఎందుకంటే పేదవాళ్ళకి నిరుపేదలకి ఫ్రీగా చేస్తే చాలు సార్. మా నా మనసులో వాళ్ళది కూడా ఒకటే చెప్తున్నాను, పేదవాళ్ళకి చేయాలా, ఇది ఒక వరం. గూడూరు పేద ప్రజలకి ఇది ఒక వరం, పేదవాళ్ళకి కాదు డబ్బున్న వాళ్ళకి కూడా ఇది ఒక వరం. ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళి పోయి నెల్లూరు పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించుకునే బదులు ఇక్కడే ప్లేట్లెట్లు మీకు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా ఈ యొక్క మెడి ప్లస్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఉపయోగించుకోమని తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకి, మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్లమ్లో నివసిస్తున్నటువంటి పేదవాళ్ళకి ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తు చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. రాబోయే రోజుల్లో నాకు తెలిసి చాలా బిజీ సెంటర్ అయిపోయింది. మామూలు బిజీ సెంటర్ బయట ఇక్కడ ఇంకా కూడా బిజీ సెంటర్ అయ్యి గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఎక్కువ ఓపీ ఎట్లా జనాలు నిలబడతారో ఆ విధంగా ఇక్కడ బెడ్ కోసం ఖచ్చితంగా ప్లేట్లెట్ కోసం నిలబడే పరిస్థితి భవిష్యత్తులో ఉంటుందని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇదన్నప్పటికీ చాలా సంతోషం.
డోనర్స్ కూడా ఇక్కడ.
అట్లాగే అలాగే ముఖ్యంగా గూడూరులో డోనర్స్ చాలా మంచి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కూడా యోగి వచ్చున్నాడు, రక్తదానం బాగా చేసి, ఎందుకంటే ఆ పిల్లోడు చేయించాడు, చాలా కార్యక్రమాలు కూడా పెట్టాడు కాబట్టి యాభై మూడు సార్లు చేశాడు కాబట్టి ఖచ్చితంగా.
యాభై యాభై మూడు సార్లు ఇచ్చాం.
అలాగే మా అల్లుడు కూడా వచ్చున్నాడు, మా చ చంద్ర చంద్రనీళ్ళు వచ్చున్నాడు.
చందన్.
చంద్రనీళ్ళు కూడా ఈ యొక్క బ్లడ్ డొనేషన్ దాంట్లో ఎప్పుడు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసే దాంట్లో మా చంద్రనీళ్ళు కూడా ఒకడు. కాబట్టి వీళ్ళందరూ కూడా సహాయం ఖచ్చితంగా మీకు ఉంటుంది, వాళ్ళ యొక్క తోడ్పాటు మీకు ఉంటుంది. ఖచ్చితంగా బ్లడ్ డొనేట్ చేసేవాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మీ యొక్క బ్లడ్ని డొనేట్ చేసి అవతల వాళ్ళ ప్రాణాలకి ఉపయోగపడంగా మీ యొక్క రక్తాన్ని ఇక్కడ దానం చేయమని చెప్పి కూడా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. మరొకసారి మా మల్లికార్జున గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా.